హాయ్ అందరికీ. నేను నిన్న రాజమండ్రి వెళ్ళానండి ఒక పెళ్ళికి. అక్కడ నాకు మార్కెట్లో ఈ చిక్కుడుకాయలు కనిపించినాయి. ఈ చిక్కుడుకాయలు ఏంటంటే మాకు చిన్నప్పుడు మా పెరట్లో ఒక చిక్కుడు పాదులు ఉండేవి. అవి మామూలు గ్రీన్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఈ కలర్ ఉన్న చిక్కుడుకాయలు చాలా మంచిదటండి. మొన్న రైతు సేద్యం అంటే ప్రకృతి వ్యవసాయం అనే ఒక ప్రోగ్రాంకి వెళ్తే అక్కడ ఒక్కొక్కరికి మూడేసి గింజలు విత్తనాలు పంచిపెట్టారు. ఈ చిక్కుడే, ఎర్ర చిక్కుడు. యా దాని గురించి చాలా విశేషమైన ఇవి లక్షణాలు ఉంటాయని దీనికి చెప్పారన్నమాట. హెల్త్కి చాలా మంచిది. చిక్కుడుకాయలో ప్రోటీన్ ఉంటుంది, మంచిగా ప్రోటీన్ ఉంటుంది చిక్కుడు గింజల్లో. తొక్కలోనేమో ఫైబర్ ఉంటుంది. ఇంకా మిగతా విటమిన్స్ అవన్నీ ఇంకా మామూలే, అన్ని చిక్కుళ్ళలోనూ ఇలాగే ఉంటాయి. కానీ ఇందులో చాలా స్పెషల్గా బాగుంటుంది, చాలా మంచిది హెల్త్కి అని చెప్పి ఒక్కొక్కరికి మూడేసి గింజలు మాత్రమే ఇచ్చారు. అదిను ఇంకోటి ఏంటంటే అది కణుపు చిక్కుడు. ఈ కణుపు చిక్కుడు ఇందులో ఐదు గింజలు మాత్రమే ఉంటాయి. ఐదు గింజలు, మూడు గింజలు అట్లా ఉంటాయి. ఈ గింజలు చాలా రుచిగా ఉంటాయండి, మంచి రుచిగా ఉంటాయి. ఇవి మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఈ కాయలు నీళ్ళ కాగు కాగుతూ ఉండేది పక్కన. ఆ నీళ్ళ కాగు మంటలో ఈ చిక్కుడుకాయలు వేసేవాళ్ళం. మా నాన్నమ్మ అలా చిక్కుడుకాయలు కొంచెం కోసి అట్లా వేస్తూ ఉండేవారు మంటల్లో. అవి కాలంగానే పుల్లబెట్టి బయటకు లాగి ఆ గింజలు ఇచ్చేవారు అనమాట. కాల్చిన చిక్కుడుకాయ గింజలు ఎంత బాగుంటాయో. అలా అవన్నీ గుర్తొచ్చినాయి నాకు. ఈ చిక్కుడుకాయలు నేను కొని తెచ్చుకుని కూర వండాలి అని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవి కాయల పళ్ళంగానే వండుకుంటే బాగుంటాయి, ముక్కలు చేయకూడదు అనమాట. ముక్కలు చేస్తే మామూలుగానే ఉంటుంది. ఇలా కాయలు కాయలుగా వండుకుంటే కొంచెం వెరైటీగా ఉంటుందన్నమాట, బాగుంటుంది టేస్ట్. అలాగే వండేవాళ్ళు పూర్వం. ఈ చిక్కుడు మాత్రం టమాటాలో వేసినా విడిగా వేపుడు చేసినా దీన్ని రెండు ముక్కలు అయితే చేయకుండా, అంటే లోపల పురుగు ఉంటుందేమోనని డౌట్ రావచ్చు, కానీ పురుగు తెలిసిపోద్ది మనకు పురుగు ఉంది లేనిది అనేది. పైన చిక్కుడుకాయ మచ్చలు మచ్చలుగా ఉందనుకోండి, మచ్చ మచ్చలుగా ఉంటే లోపల ఖచ్చితంగా పురుగు ఉన్నట్టు. అలాగే ములక్కాడలో కూడా పురుగు ఉంటుంది. ఆ ములక్కాడ జిగురుగా ఉందనుకోండి కోసిన దగ్గర, అప్పుడు మనం దాన్ని చెక్ చేయాలి. నిలువుగా కోస్తే లోపల పురుగు ఉంటుంది గింజలో. అలాగే కొన్ని కొన్ని అలా తెలుస్తాయి అన్నమాట, ఇందులో పురుగు ఉంది, ఇందులో పురుగు లేదు అనేసి ఈజీగా తెలుస్తాయి. బెండకాయ కూడా అంతే కదా, చిన్న మచ్చలుంటే అక్కడ పురుగు ఉన్నట్టే లెక్క. ఈ మచ్చలవి లేకుండా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చిక్కుడుకాయలు. తీసుకొచ్చి శుభ్రంగా ఉప్పు నీళ్ళలో వేసి కడిగి, ఎందుకంటే ఇది పురుగు చీడపీడలు ఎక్కువ ఆశిస్తాయి వీటిని.
అందుకని పురుగు మందులు ఎక్కువ జల్లుతారు. పురుగు లేదు అంటే ఎక్కువ పురుగు మందులు వాడుంటారని లెక్క అనమాట. అందుకని విపరీతమైన ఎక్కువ నీళ్ళల్లో పెట్టి కడిగాను నేను. విపరీతమైన శుభ్రం చేసి దాన్ని చక్కగా ఈనెలు తీసేసి ఇదిగో ఇప్పుడు తాలింపు స్టేజ్కి తీసుకొచ్చాను. దీంట్లో ఎక్కువ తాలింపులు ఏమి అక్కర్లేదు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అంతే. ఎండుమిరపకాయలు అట్లాంటివి వేయక్కర్లేదు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఇంగువ అట్లాంటివి ఏం పెద్దగా వేయాల్సిన అవసరం ఏం లేదు. మినపప్పు, ఆవాలు, జీలకర్ర చాలు తాలింపు దీనికి. అట్లా ఉడకపెట్టాను కదా, ఉడకపెట్టిన చిక్కుడుకాయలు ఈ తాలింపులో వేసేసాను. ఆ ఉడకపెట్టిన నీళ్ళు పారేయకుండా చారు చేశాను అనమాట. మీకు అంటే అడుగుతారు వెంటనే, చిక్కుడుకాయలు ఉడకబెడితే దాంట్లో అన్నీ పోతాయి కదండి అంటే, నాకు తెలుసండి పోతాయని, అందుకని దాన్ని చారు పెట్టుకొని విడిగా రసం చేశాను. అది రైస్లో కలుపుకుని తినటానికి బాగుంటుందని. ఇప్పుడు ఈ తాలింపులో చిక్కుడుకాయలు వేసేస్తాము. వేసేసిన తర్వాత బాగా నీరంతా దగ్గరికి ఎగిరిపోయే వరకు, అంటే ఆ సౌండ్ చెప్పేస్తే మనకి నీళ్ళు ఉన్నాయా లేదా అనేది సౌండ్ని బట్టి చెప్పేయచ్చు. దగ్గరికి ఎగిరిన తర్వాత దీనికి ఒక కారం చేస్తాను కదా, చేతి కారం అని, మామూలు కూర కారం వేయను ఇందులో. కూర కారం వేయకుండా ఈ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర అవి గ్రైండ్ అయిపోయిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు వేయాలి. వెల్లుల్లిపాయలు వేసి ఆ కారం తయారు చేసుకుని ఆ కారం లాస్ట్లో చల్లాలన్నమాట. ముందు వేస్తే మాడిపోద్ది, ముందు వేయకూడదు. ముందు ఉప్పులో ఎలాగ ఉడకపెట్టేటప్పుడు ఉప్పులో వేసాం కాబట్టి ఉప్పు వేసాం కాబట్టి ఉడకపెట్టేటప్పుడు కొంచెం అలా మగ్గనిచ్చి కొంచెం బాగా వేగిన తర్వాత మనం చేయాలి. కొంచెం నూనె తక్కువ వేద్దామని అనుకున్నాను, కానీ బాగా నూనె లేకపోవడం వల్ల బాగా డ్రైగా అడుగును మాడుతుందనమాట. అంటే నేను అనుకుంటాను ఎప్పుడు కూర వండేటప్పుడు నూనె చాలా తక్కువ వాడదాము, మంచిది కాదు అని చెప్పి అనుకుంటాను. కానీ వండేటప్పుడు ఆ పరిస్థితిని బట్టి కొద్దిగా ఇంకో రెండు స్పూన్లు కూడా నూనె వేయాల్సి వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇప్పుడు అదిగో కారం తయారు చేస్తున్నానండి. ఎండుమిర్చి వేసాను కదా, ధనియాలు, దీనికి ఒక లెక్కేం లేదు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసేసి దాన్ని గ్రైండ్ చేసేస్తాను. మిక్సీ తిరుగుతూ ఉంది. తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తాను అన్నమాట అందులో. వేగుతున్నాయండి చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయ కనుక బాగా ముదిరిపోయింది అనుకోండి, గింజలు తేలిపోతాయి కదా, అప్పుడు ఆ పైన తొక్క పనిచేయదు తినటానికి, అది పేపర్ లాగా అయిపోద్ది, అంటే పల్చగా అయిపోద్ది అనమాట. అప్పుడు గింజలు మాత్రమే తీసుకుని వండుకుంటాం. ఈ లేతగా ఉంటే కొంచెం చిక్కుడుకాయలు అప్పుడు పైన తొక్కలు కూడా వాడుకుంటాం. బఠానీ తొక్కలు ఎలా ఒలిచేసి గింజలు తింటాం కదా, అలాగే ఇవి కూడా ముదిరిపోతే అలా చేస్తాము. లేతగా ఉంటే కనుక తొక్కలతో తినేయచ్చు, ఆ పైన స్కిన్ తోటి తినచ్చు అనమాట, కాయ పళంగా అలాగా. మిక్సీ అయిపోయింది ఇందులో, అదిగోండి రెడీ అయిపోయింది మిక్సీ. ఆ పౌడరు కారం పౌడర్ తయారైపోయింది. ఈ కారం ఇప్పుడు మనకి వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను ఇందులో. వెల్లుల్లిపాయలు వేయించేసి ఒక పైన చల్లుతున్నాను. కూరలో కారం వేయనండి ఇందులో. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పసుపు వేస్తాను, కొద్దిగా ఉప్పు కూడా కొద్దిగా జల్లా, ఎందుకంటే ఇందాక వేసిన ఉప్పు నీళ్ళలో వెళ్ళిపోద్ది కదా కొంతవరకు, అందుకని చెప్పి కొద్దిగా పైన ఇందులో కొద్దిగా ఉప్పు చల్లాను, మెత్తని ఉప్పు చల్లాను. మళ్ళీ గట్టి ఉప్పు వేస్తే కలవదనమాట, కరగదు. చూడండి చక్కగా దగ్గరికి ఎగిరిపోయింది. మసాలాలో చక్కగా వేగుతుంది అది. మసాలా మీన్స్ కారం అన్నమాట. ఆ కారం వేగిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. చూడండి రెండు స్పూన్లు నూనె వేసాను కొద్దిగా బాగుంటుందని, లేకపోతే ఇంకా కూర తినలేమన్నమాట. పూర్తిగా డైట్లో ఉంటే ఇంకా అలా ఎలా గడ్డిలో ఉన్నా అలా తినాలి. కానీ ఎప్పుడన్నా దొరికే కూరలు కదా ఇవి. కూర ఈ చిక్కుడుకాయలు అస్తమానం దొరుకుతాయా? మళ్ళీ ఈ సంవత్సరం అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయరే దొరికితే దొరుకుతాయి, లేకపోతే లేదు అన్నట్లు. అందుకని కొంచెం శుభ్రంగా తినచ్చు కదా, కొంచెం టేస్ట్ కానీ కొద్దిగా రెండు రెండు స్పూన్లు నూనె వేసాను. చక్కగా వేగుతూ ఉందండి. వేగిన దాన్ని తీసుకుని దీన్ని అన్నంలో కలుపుకోవచ్చు. దీనికి కాంబినేషన్ మామూలుగా చారు, చింతపండు చారు ఉంటే చాలా బాగుంటుంది. ఆ చింతపండు చారు ఇది కలిపి నంచుకుని తిన్నా బాగుంటుంది. ఇది ఉట్టిగా అన్నంలో కలుపుకున్నా కూడా చాలా చాలా అంటే చాలా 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 టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి అందరూ. ఈ చిక్కుడే కాదు, ఏ చిక్కుడైనా ఇలాగా చేసుకోవచ్చు. ఈ సేమ్ ప్రొసీజర్లో ఏ చిక్కుడుకాయలన్నీ చేసుకోవచ్చు. కానీ కణుపు చిక్కుడు పండే ప్రాంతాలు ఉంటాయి కొన్ని, విజయవాడ అటువైపు, గుంటూరు విజయవాడ అటు సైడు చాలా బాగుంటాయి ఈ చిక్కుడుకాయలు. వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది ఇవి తినటానికి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.